Hi hello welcome back to our channel. This is Sirisha Bhumireddy. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. I hope మీరందరూ కూడా చాలా చాలా బాగున్నారని ఆ దేవుణ్ణి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు వీడియో వచ్చేసి Meesho నుంచి ఒక మంచి జ్యువెలరీ సెట్ అయితే తెప్పించుకున్నానండి. అది మీకు షేర్ చేద్దామనేసి ఈ వీడియో అయితే చేస్తున్నాను. లాస్ట్ వీడియోలో Meesho హాల్లో చెప్పాను కదా, ఇంకొక జ్యువెలరీ రావాల్సింది, అది రాలేదు అనేసి. సో ఫైనల్గా అయితే వచ్చేసిందండి. నేను ఓపెన్ చేసి చూపిస్తున్నాను కదా, ఇదేనండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇంకా మీ మీరు కూడా లేట్ చేయకుండా ఇవి నైన్ డేస్ ఫెస్టివల్కు చాలా యూజ్ అవుతుందండి మనకు. ఎందుకంటే ఇలాంటివి మనము గోల్డ్లో చేయించుకోవాలంటే చాలా అంటే చాలా కష్టపడుతుంది కదా. సో అలాంటివి మనకు మన బడ్జెట్కు తగ్గట్టుగానే Meeshoలో అయితే మంచి కాస్ట్ తక్కువగానే చాలా బాగుంది. ఇలాంటివి నేను లోకల్లో చూశాను, నాకు థౌజండ్ రూపీస్ అలా అయితే చెప్పారు. Meeshoలో అయితే సెర్చ్ చేశానండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అనిపించింది. ఈ నెక్ సెట్ అయితే చాలా బాగుంది, ఫుల్ ట్రెండింగ్. ఎక్కడ చూసినా ఇలాంటి నెక్ సెట్లే, లాకెట్స్ వేరు వేరుగా చాలా బాగా మోడల్స్ ఉన్నాయి. ఇదైతే అస్సం అంటే బ్యూటిఫుల్గా ఉంది, చాలా బాగుంది. ఫుల్ ట్రెండింగ్ మోడల్ అండి. అచ్చు గోల్డ్ టైపే ఉందండి, అంత బాగుంది. క్వాలిటీ అయితే చాలా బాగుందండి. మిడిల్లో వచ్చేసి వెంకటేశ్వర నామం ఫేస్ వచ్చి, కింద వచ్చేసి వైట్ అండ్ గోల్డ్ కలర్ పూసలు వచ్చాయి. ఇటు సైడు అటు సైడు ఆ మనకైతే పికాక్ ఇచ్చారండి, వచ్చిందండి. ఆ పికాక్ వచ్చిన కుందన్స్ అయితే పింక్ కలర్లో చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. మనకు చీప్గా అయితే అస్సలు లేదండి. ఇదైతే అస్సలు మిస్ చేసుకోవద్దు. ఎందుకంటే మన బడ్జెట్లో మనకు ఎంతో ఈజీగా మనము సెలెక్ట్ చేసుకొని ఆర్డర్ పెట్టుకుంటే ఇంటికైతే వచ్చేస్తుందండి. ఎందుకంటే Meeshoలో ఇప్పుడు సేల్ కూడా నడుస్తుంది. మనకు ఒక బంపర్ ఆఫర్ అండి. ఫెస్టివల్ ఫెస్టివల్ సందర్భంగా మనకైతే సేల్ కూడా నడుస్తుంది కాబట్టి మీరు ఇంకా లేట్ చేయకోకుండా ఏమీ ఆలోచన చేయకుండా దీని అయితే పర్చేజ్ చేయండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. నా డ్రెస్ హైనెక్ కాబట్టి మీకు సరిగా ఐడియా రాకపోవచ్చును. నేను ఇప్పుడు శారీలో కూడా వేసుకొని చూపిస్తున్నాను చూడండి. పికాక్ వచ్చింది, పికాక్ షేప్ కూడా చాలా బ్యూటిఫుల్గా వచ్చిందండి. కింద ఫ్లవర్ ఏలాడుతూ వచ్చింది. పెట్టుకుని ఉంటే చాలా అంటే చాలా సెట్ అయినట్టు చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇంతకు నాకు ఎలా అనిపించింది నెక్స్ట్ సెట్ మీరు కమెంట్ చేయండి. So that's it for today guys. దీనికి సంబంధించిన లింక్స్ అయితే నేను కింద ఇచ్చింటాను, ఒకసారి చెక్ చేసి మీరు కూడా తీసేసుకొని పండగ చేసేసుకోండి. బాయ్ గాయ్స్, మరి ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.